అందరూ నమస్కారం, నేను రమేష్. ys jagan గారు రౌడీ షీటర్లను తెలిసి కూడా వాళ్ళని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళారు? మనలో చాలామందికి ఈ అనుమానం కలిగి ఉంటుంది. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. అంటే ప్రధానంగా బయటికి కనిపించే కారణం ఏంటి, అలాగే అంతర్లీనంగా తన ప్లాన్లో ఇది ఎలా భాగం అన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. అందరికీ తెలిసిన రీజన్ కులం. కులం పేరుతో ఖచ్చితంగా ఓట్లు సంపాదించాలి అన్నది ys jagan గారి ఉద్దేశం, అందులో ఎలాంటి డౌట్ లేదు. అది తన రాజకీయ మనుగడకి కులం అన్నది చాలా ఇంపార్టెంట్ కార్డ్. దాంతో ఖచ్చితంగా ఆయన ఎలాంటి ఆటలైనా ఆడతారు. అందుకని మొదటి విషయం అందరికీ తెలిసిన విషయమే, దీని గురించి పెద్దగా ఆలోచన లేదు. ఇక మనకి తెలియని, అంటే చాలామందికి తెలియని మిగిలిన ఒకటి రెండు కారణాలు ఏంటంటే, ys jagan గారు ఆంధ్ర రాష్ట్రంలో 2024 ఎలక్షన్ వచ్చాక ఒక పనిని విపరీతంగా ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు మొదటి వారం రోజుల నుండే, మీకు గుర్తుంటే. అదేంటంటే ఆంధ్రదేశంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు. దీనికోసం ఢిల్లీ వెళ్ళారు, జంతర్ మంతర్ దగ్గర రకరకాల ధర్నాలు అవి చేశారు. ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ అందరూ చూశారు. అలాగే నిత్యం తను పెట్టే ప్రెస్ మీట్లలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, లేదా పోలీసులు ఇది చేయట్లేదు, అలా చెప్తూ వస్తారు, చెప్తూ వస్తారు, చెప్తూ వస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే, లా అండ్ ఆర్డర్ పోలీసుల చేతిలో కానీ గవర్నమెంట్ కంట్రోల్లో కానీ ఉంది అని చూపిస్తూ తను ఏదో ఒక టైంలో అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అయ్యాక తనకు తెలుసు, తన దగ్గర ఉన్న లాయర్లు ఒక రోజుకి గంటకి 25 లక్షలు తీసుకుని తను ఎలాగైనా బయటికి తీసుకొస్తారని. బయటికి తీసుకొచ్చాక తను ప్రజల్లోకి వెళ్ళి తను చెప్పేది ఏంటంటే, నేను మొదటి నుండి మీకు చెప్తుంది లా అండ్ ఆర్డర్ సరిగా లేదు అని, అందుకనే నన్ను కక్షపూరితంగా జైల్లో పెట్టారు అని చెప్పి ఒక రకమైన సింపతి ఇది సంపాదించడానికి లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ఎలాంటి విషయమైనా ఆయన ఇలాంటి ప్రచారం చేస్తారు. లేదంటే సాధారణమైన ప్రజలు ఏమనుకుంటారు, వైఎస్ఆర్సీపీలో కాస్తో కోస్తో చదువుకున్నాడు అంటే వాడి కామన్ సెన్స్ ఉండదు, అది వేరే విషయం. కానీ వాడికి డౌట్ వస్తుంది ప్రస్తుతం, ఏంటని, ఏంటి ఇది రౌడీ షీటర్ని కలవడానికి వెళ్తున్నాడని. కారణం ఇది, దీన్ని ఇలా కంటిన్యూ చేసి తనని ఏదో ఒక కేసులో తను జైలుకి వెళ్ళినప్పుడు తను జైలు నుంచి బయటకు వచ్చి ఈ కార్డుని ఖచ్చితంగా వాడుకుంటారు. ఇది ఆయన ప్రధానమైన గోల్. దానికోసం వీళ్ళు ఎవరెవరు నవ్వినా ఆయన పట్టించుకోకుండా ఆయన పని చేస్తూ పోతారు. ఇక రెండో విషయం ఏంటంటే, మీకు సజ్జల గతంలో మాట్లాడిన ప్రతిసారి ఒక డైలాగ్ చెప్తుండేవారు. ఆయన ఏం చెప్తారంటే, మా ఓటు బ్యాంక్ వేరే ఉందంటారు. అంటే ప్రధానంగా ఆయన తెలుసు, ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్ల దగ్గరికి వెళ్తే నవ్వుతున్నారో, కామెడీ చేస్తున్నారో, ట్రాల్స్ చేస్తున్నారో వీళ్ళెవ్వరూ ఆయనకి ఓటేయరు. ఆ విషయం ఆయనకి క్లియర్గా తెలుసు. ఆయన దగ్గర మొత్తం లిస్ట్ ఉంది, ఎవరెవరు ఏ ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారు, ఆయా వర్గాల్లో ఆయన టార్గెట్ మహిళలు, అలాగే లేబర్, వీళ్ళకి రేపొద్దునిచ్చే పథకాలు, వాటి మీద తనకి వచ్చే ఓట్ బ్యాంక్, అది తన మీద ఉన్న పిచ్చి ఉన్న జనాలు ఒక 20% ఉండి 30% ఎంతైతే అంత ఉంటే ఆ పైన వచ్చే ఈ ఓట్ బ్యాంక్ మాత్రమే ఆయనకి కావాలి. మిగిలిన మధ్యతరగతి, ఇలా నవ్వుకున్న వాళ్ళు, మంచి వాళ్ళు, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు, వీళ్ళ ఓట్లు ఆయనకి రావన్న విషయానికి 100కి 200% తెలుసు. అందుకని ఆయన తక్కువ అంచనా చేసి నవ్వుతే నవ్వుకోండి, నష్టమేం లేదు. కానీ ఇది అంతా ఆయన 2029కి సన్నద్ధం అవుతున్న ఇది. అంటే ప్రమాదం 4 సంవత్సరాలు ఉంది కానీ ప్రమాదం ఉంది, ప్రమాదం ఎక్కడికి పోలేదు అన్న విషయం మిగిలిన చదువుకున్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు వీళ్ళందరూ గ్రహించి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏం జరుగుతుందంటే సింపుల్గా తను సంపాదించే ఈ ఓట్ బ్యాంక్తో ఎలక్షన్ ముందు ఎవరినో ఒకరిని వేసేస్తారు. ఆ సింపతి ఓట్తో బొటాబొటీ సీట్లతో ఆయన 175 అని చెప్తారు, ఆయనకి కావాల్సిన 75 ఆయనకు తెలుసు. దాంతో బొటాబొటీ మెజారిటీతో తను సాధించిన విజయాన్ని కూడా ఆ తర్వాత ఈ న్యూట్రల్గా ఉన్న వాళ్ళు లేదా మా బ్రతుకు మేము బ్రతుకుదాం అనుకున్న వాళ్ళందరూ అసలు రాష్ట్రం లేకుండా చేసేస్తారు. సో that భవిష్యత్తులో మళ్ళీ ఓట్ బ్యాంక్ డిస్కషన్ లేకుండా లేబర్ ఉంటారు, ఆయన పథకాలు తీసుకుంటారు, ఆయన ఓటేస్తారు. మిగిలిన వాళ్ళందరూ పాపం ఎక్కడికి వెళ్ళారు కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే అప్పట్లో సుధాకర్ గారు, డాక్టర్ గారిని వీళ్ళందరినీ చూపించారు కానీ భవిష్యత్తులో ఎక్కడ పూడ్చారు కూడా ఎవరికి తెలియదు. రెడీ అవ్వండి ప్రజలారా, మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.